ప్రస్తుతం ప్రభాస్ చేతిలో చాలానే సినిమాలు ఉన్నాయి. అందులో the Raja Saab ఒకటి. మారుతి తెరకెక్కిస్తోన్న ఈ చిత్రం హారర్ కామెడీ కాన్సెప్ట్తో రాబోతోంది. వాస్తవానికి దీనికి సంబంధించిన ప్రకటన అయితే అధికారికంగా రాలేదు. కానీ షూటింగ్ను మాత్రం ఎప్పుడో మొదలు పెట్టారు. అప్పటి నుంచి చిత్రీకరణ జరుపుకుంటూ చాలా వరకు పూర్తి చేసుకున్నారు. ప్రభాస్ హీరోగా చేస్తున్న the Raja Saab cinema నుంచి అప్పుడప్పుడు కొన్ని అప్డేట్లు వస్తూనే ఉన్నాయి. ఇలా ఇప్పటికే ఫస్ట్ లుక్ పోస్టర్తో పాటు టైటిల్ కూడా రివీల్ అయింది. అలాగే ఓ సాంగ్ ట్రాక్ను సైతం వదిలారు. ఈ క్రమంలోనే ఇప్పుడు ఈ సినిమా నుంచి మరో అదిరిపోయే సర్ప్రైజ్ కూడా రాబోతోంది. ఈ విషయాన్ని చిత్ర యూనిట్ తాజాగా ప్రకటించింది. మారుతి దర్శకత్వంలో ప్రభాస్ నటిస్తోన్న the Raja Saab movie నుంచి ఫ్యాన్ గ్లింప్స్ పేరిట ఓ వీడియోను విడుదల చేయబోతున్నారు. దీన్ని జూలై ఇరవై తొమ్మిదవ తేదీన సాయంత్రం ఐదు గంటల మూడు నిమిషాలకు వదలబోతున్నారు. ఈ మేరకు చిత్ర యూనిట్ ఓ స్పెషల్ పోస్టర్ను సైతం వదిలింది. ఇందులో ప్రభాస్ ఫుల్ హ్యాండ్సమ్ లుక్ లో కనిపిస్తున్నాడు. దీంతో ఈ గ్లింప్స్ పై అంచనాలు పెరిగాయి. ఇదిలా ఉండగా హై రేంజ్ బడ్జెట్ తో రాబోతున్న the Raja Saab చిత్రంలో ప్రభాస్ సరసన నిధి అగర్వాల్, మాలవికా మోహనన్, రిధిలు హీరోయిన్లుగా నటిస్తున్నారు. ఇందులో Bollywood senior star hero Sanjay Dutt villain గా నటిస్తున్నారు. ఇక ఈ చిత్రాన్ని పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పై నిర్మిస్తున్నారు. ఈ చిత్రానికి తమన్ మ్యూజిక్ కంపోజ్ చేస్తున్నాడు.